తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై లోకేష్, జై
జోహార్ Dr.MSS. మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
జరగండి.
నమస్కారాలండి. మరి ఈరోజు మా ప్రియతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ రథసారథి అయినటువంటి మరి యువ నాయకులు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Dr.MSS భవన్లో ఘనంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకులు జనసేన పార్టీ నాయకులు, తెలుగు మహిళ, తెలుగు యువత, అన్ని విభాగాల నాయకులందరూ కూడా ఈరోజు ఘనంగా ఎంఎస్ఎస్ భవన్లో భారీ కేక్ కట్ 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 చేసుకొని మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకోవడం జరిగింది.
ఆరులో కనపట్ల, కొంచెం కింద దించు.
అదేవిధంగా ఉదయం మంగళగిరిలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో మరి వారికి నారా లోకేష్ గారి పేరు మీద, వారి కుటుంబం పేరు మీద, నారా చంద్రబాబు నాయుడు గారి పేర్ల మీద మరి వారి పూజా కార్యక్రమంలో జరుపుకోవడం జరిగింది.
సురేష్ కొంచెం డౌన్ చేయి.
మరి ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ యొక్క సంయుక్త అభ్యర్థి ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ వచ్చేదానికి ఆ భగవంతుడిని మరి కోరుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వచ్చి సందర్భంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మరి అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భవిష్యత్ తరాల నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశాకిరణం, యువగళం నేత నారా లోకేష్ గారి జన్మదినాన్ని మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మా మిత్రపక్షం జనసేన పార్టీ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు అందరూ కూడా ఘనంగా నిర్వహించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఉదయాన్నే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో పూజలు నిర్వహించడం, తరువాత నారా లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసినటువంటి వైద్యశాలలో వారి స్టాఫ్ తోటి, డాక్టర్స్ తోటి కేక్ కట్ చేయటం, అలాగే ఎంఎస్ఎస్ భవన్లో కేక్ కట్ చేసి వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒక్కటే చెప్తున్నాం, నారా లోకేష్ గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం చేసి ఉన్నతమైన విద్యావంతుడుగా, ఉన్నతమైన విలువలతో అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటూ తన పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారేంటో రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చూశారు. ఉన్నతమైన ఆశయాలతో, ఉన్నతమైన విలువలతో రాజకీయాలు చేస్తూ రాబోయే నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి రథసారథిగా రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన ఒక ఆశాకిరణంగా వెలుగొందబోతున్నారు. అటువంటి వ్యక్తి మరిన్ని జన్మదినాలు సంతోషంగా జరుపుకోవాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రాప్తించాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఏర్పాటు చేయటం, దానికి జనసేన పార్టీ తరఫున మమ్మల్ని ఆహ్వానించడం, దాంట్లో మేము పాలు పంచుకోవడం జరిగింది.
తీ అటు తీ, నేను చేస్తాను.
నారా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ వారసుడిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీలో ఏ ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా సంక్షేమ నిధి ద్వారా వాళ్ళని ఆదుకునేదానికి దేశంలో మరి ఎక్కడా లేని విధంగా, ఏ ప్రాంతీయ పార్టీలో జాతీయ పార్టీలో లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు.
అందరూ మనమే అన్న, అందరూ మనమే. నువ్వు పెట్టి ఇంత లోగో పెట్టి దూరం పెడితే పిచ్చోళ్ళు కనపడతాం కదా. ఏమన్నా పెట్టు, నువ్వు ఎలా తెస్తావు?
అదేవిధంగా యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలు విని రాబోయే రోజుల్లో ఆయన ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిన తర్వాత ప్రజల యొక్క వాళ్ళ యొక్క బాగోగులు కానీ వారి యొక్క ఇబ్బందులు కానీ తీర్చే విధంగా ఆయన ముందు చూపున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉండటం కూడా ఎంతో అదృష్టం. తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లే దాంట్లో కూడా నారా లోకేష్ బాబు గారు మరిన్ని జన్మదిన వేడుకలు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, మంగళగిరి జనసేన పార్టీ నియోజకవర్గం తరఫున మరొక్కసారి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.